హలో అండి అందరికీ. Sixth class fourth lesson సజీవుల లక్షణాలు ఆవాసాలు నోట్స్ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఫస్ట్ త్రీ లెసన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి యూట్యూబ్లో పెట్టాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి. అలాగే ఎయిత్ క్లాస్ కూడా మనకి మొత్తం మొత్తం కూడా seven lessons, four lessons notes, three lessons text book అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే టెన్త్ అకాడమిక్ బుక్లో ఇచ్చిన బిట్స్ అన్నీ కూడా ఒక లాంగ్ వీడియో చేసి పెట్టాను, ఎవరికి కావాలన్నా వెళ్ళి చూడండి. ఇది టెక్స్ట్ బుక్లో ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా అయితే నేను ఫుల్గా నోట్స్ అయితే స్మార్ట్ నోట్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది చదివితే ఇంకా మనకి టెక్స్ట్ బుక్ అయితే చదవాల్సిన అవసరం లేదు. ఇది ఈ బుక్లో ఉందన్నమాట, general science. ఇందులో ఉండి అయితే మొత్తం చదవలేం కదండి, ఎగ్జామ్ ఉంది, అందుకే నోట్స్ అయితే ప్రిపేర్ చేశాను. నోట్స్ పీడిఎఫ్ కావాలని అయితే కామెంట్స్ వస్తున్నాయి, కానీ నేనైతే నోట్స్ అంతా కూడా షార్ట్కట్లో రాసేసాను. నాకు నేను యూట్యూబ్లో పెడతానని అయితే అనుకోలేదు, అందుకని చెప్పి అంత నీట్గా అయితే మీకు అర్థమయ్యేటట్టు రాయలేదు. నేను నాకు అర్థమయ్యేటట్టు షా షార్ట్ కట్స్ ఎక్కువ అయితే ఉంటాయి, అది చెప్తే మీకు అర్థమైపోద్ది, కానీ మీరు చదివేటప్పుడు మీకు ఆ షార్ట్ కట్స్ కొద్దిగా అర్థం కాదు, అందుకే పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. ఇప్పుడైతే లెసన్లోకి వెళ్ళిపోదాం. ఫోర్త్ లెసన్ మనకి సజీవుల లక్షణాలు మరియు ఆవాసాలు చూద్దాము. ఫస్ట్ మనకి ఏంటంటే ఇచ్చాడు అందులో, ఎక్కడ పర్వతాలపై ఏ వృక్షాలు ఉంటాయి, ఏ జంతువులు ఉంటాయి, ఎడారుల్లో ఏ వృక్షాలు జంతువులు, సముద్ర తీరంలో ఉండే వృక్షాలు ఏంటి జంతువులు ఏంటి అనేది అయితే చూసుకుందాము. మ్యాచింగ్స్లో అయితే బిట్స్ అయితే మనకు వచ్చేస్తాయి ఖచ్చితంగా. పర్వతాలపై ఉండే వృక్షాలు ఏంటి అని చెప్పి మనకు మ్యాచింగ్సే ఇస్తాడు ఎక్కువగా, కాబట్టి ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే, అకాడమిక్ బుక్లో ఉంది కాబట్టి చూద్దాము. పర్వతాలపై ఉండే వృక్షాలు అయితే మనకి ఓకు, పైన్, దేవదారు. పర్వతాలపై ఉండే వృక్షాలు ఏంటంటే మనకి ఓక్, పైన్, దేవదారు కంపల్సరిగా గుర్తుపెట్టుకోవాలి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవైతే. నెక్స్ట్ పర్వతాలపై మనకి నివసించే జీవులు మేకలు, జడల బర్రె, ఇవన్నీ కూడా మనకి పర్వతాలపై నివసించే జీవులు అనమాట. నెక్స్ట్ ఇవన్నీ నేను ఒక దగ్గర ఇలా రాసుకున్నాను. ఎడారుల్లో ఎడారుల్లో ఉండే ఎడారులలో ఉండే వృక్ష మొక్క ఏంటంటే కాక్టస్. ఇది మనకి తెలుసు, చదువుకున్నాం. ఎడారుల్లో ఉండే మొక్క కాక్టస్ అనమాట. జీవులు మనకి ఒంటెలు, ఎడారుల్లో ఎక్కువగా మనకి ఒంటెలు నివసిస్తూ ఉంటాయి. నెక్స్ట్ సముద్ర తీరంలో ఉండే చెట్లు సరుగుడు చెట్లు. సముద్ర తీరంలో ఎక్కువగా మనకి సరుగుడు చెట్లు అయితే ఉంటాయి. జీవులు వచ్చేసరికి పీతలు, చేపలు ఇవన్నీ కూడా మనకి సముద్ర తీరంలో నివసిస్తాయి అన్నమాట. మెయిన్ మనం వృక్షాలు చూసుకున్నట్లయితే పర్వతాలపై ఓక్, పైన్, దేవదారు. పర్వతాలపై ఓక్, పైన్, దేవదారు. జీవులు మేకలు, జడల బర్రె. ఎడారుల్లో మనకి ఉండే మొక్క కాక్టస్. జీవులు మనకి ఒంటెలు ఎడారిలో నివసిస్తాయి. సముద్ర తీరంలో ఉండే చెట్లు సరుగుడు చెట్లు, అక్కడ మనకి పీతలు, చేపలు వంటి జీవులు అయితే నివసిస్తూ ఉంటాయి. నెక్స్ట్ సముద్రంలో నివసించే జీవులు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ తీసుకుంటాయి. అవును, సముద్రంలో నివసించే జీవులు అనేవి మన ఎలా నివసిస్తాయి, ఎలా అవి ఆక్సిజన్ తీసుకుంటాయి అంటే ఇక్కడ మనకి సముద్రంలో ఆక్సిజన్ అనేది కరిగి ఉంటుంది కదా, ఆ కరిగి ఉన్న ఆక్సిజన్ను తీసుకొని జీవించగలుగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఒంటెకు చెమట పట్టదు, విసర్జితాలు పొడిగా ఉంటాయి. ఒంటెలు మనం చూసుకున్నట్లయితే ఒంటెలకు అనేవి మనకి వాటర్ అనేది అక్కడ దొరకదు కదా, మరి అక్కడ ఎలా నివసిస్తాయి అనేసి అంటే వాటికి చెమట అనేది పట్టదు, వాటర్ అనేది బయటకు పోదనమాట. విసర్జితాలు కూడా అక్కడ పొడిగా ఉంటాయన్నమాట ఒంటెల్ని. నెక్స్ట్ నీ చేప నీటిలో ఈదడానికి, చేపకు నీటిలో ఈదడానికి సహాయపడేవి ఏంటంటే జారుడు స్వభావం గల పొలుసులు పొలుసులు అనమాట. చేప నీటిలో ఈదడానికి సహాయపడేవి ఏంటంటే దానికి జారుడు స్వభావం గల పొలుసులు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి సిక్స్త్ క్లాస్ కాబట్టి బేసిక్ పాయింట్స్ అయితే ఇచ్చాడు, ప్రతిదీ కూడా చూసుకోవాలి. ఇవి బల్లపరుపుగా ఉండే వాజాలు, తోకను కలిగి ఉంటాయన్నమాట. చేపలు అనేవి మనకేంటి బల్లపరుపుగా ఉండే వాజాలు మరియు తోకను కలిగి ఉంటాయి. ఇక్కడ మనం చూసాము వాజాలు ఈదడానికి మనకి ఉపయోగపడతాయని చెప్పి ముందు లెసన్స్ అయితే ముందు లెసన్లో అయితే మనం చదువుకున్నాం కదా, నోట్స్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి మనకి చేపల పరుపుగా ఉండే వాజాలు ఇలా సైడ్కు ఉంటాయి. నెక్స్ట్ తోకను కూడా కలిగి ఉంటాయి. నెక్స్ట్ జారుడు స్వభావం గల పొలుసులు కూడా మనకి చేప ఈదడానికి సహాయపడతాయి అన్నమాట. ఇవన్నీ ఈదడానికి సహాయపడతాయి. ఇవి వాటి దిశను మార్చడంలో, నీటిలో వాటి శరీరం సమతల స్థితిలో ఉంచడంలో సహాయపడతాయి. ఇవి ఏం చేస్తాయంటే ఆ తోకను వాజాలు కలిగి ఉంటాయి కదా, అవి ఏం చేస్తాయంటే వాటి దిశను మార్చడంలోను వాటి దిశను మార్చడంలోను నీటిలో వాటి శరీరం అనేది సమతా స్థితిలో సమతల స్థితిలో ఉంచడంలోను నీటిలో దాని శరీరాన్ని సమతల స్థితిలో ఉంచడంలోనూ సహాయపడేవి ఏంటంటే ఈ వాజాలు మరియు తోక అనమాట. దేనికి? చేపలకి. నెక్స్ట్ ఇలా మనలపైన జీవించే మొక్క జంతువులను మొక్కలు జంతువులను ఏమంటారంటే భౌమ్యావాసపు భౌమ్యా భౌమ్యావాసంలో మనకి జీవిస్తున్నాయి అంటారనమాట. ఓకేనా? నేలపైన నివసి నేలపైన జీవించే మొక్కలు జంతువులను ఏమంటారంటే భౌమ్యావాసంలో జీవిస్తున్నాయి అంటారనమాట. అదే నీటిలో నివసించే మొక్కలు జంతువులను ఏమంటారంటే జలావాసాలు, జలావాసాల్లో మనకి జీవిస్తున్నాయి అంటారు. నెక్స్ట్ పరిసరాల్లో వచ్చే మార్పుల వల్ల వచ్చే చిన్న సమస్యలను అధిగమించుటకు ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న మార్పులను వాతావరణ అనుకూలత అక్లిమటైజేషన్ అని అంటారనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అడుగుతారు చూడండి. పరిసరాలలో వచ్చే మార్పుల వల్ల పరిసరాలలో వచ్చే మార్పుల వల్ల చిన్న చిన్న సమస్యలు అయితే వస్తూ ఉంటాయి జీవులకి, అంతే కదా. సడన్గా ఏవైనా మార్పు వచ్చిందనుకో ఆ జీవులకి అలాగా ఒకేలాంటి వాతావరణం ఉంటే అలా నివసిస్తూ ఉంటాయి. కానీ సడన్గా కొన్ని చేంజెస్ వస్తే అవి వాటిని తట్టుకోవాలి. తట్టుకునేందుకు కొంచెం చిన్న చిన్న సమస్యలు అయితే అధిగమించుటకు ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న మార్పులు అంటే బయట వచ్చే సమస్యలను అధిగమించుటకు అక్కడ నివసించే జీవులలో వచ్చే స్వల్పకాలంలో కొద్ది కాలంలో వచ్చే చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. ఆ మార్పులను వాతావరణ అనుకూలత అక్లిమైటైజేషన్ అని అయితే మనకి ఇక్కడ అంటారు. ఓకేనా? అక్లిమైటైజేషన్ అంటారు. అంటే వాతావరణం వాతావరణంలో వచ్చే వాతావరణం వాతావరణంలో లేదా పరిసరాలలో వచ్చే మార్పుల వల్ల వచ్చే చిన్న సమస్యలను అధిగమించుటకు ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న మార్పులనే వాతావరణ అనుకూలత అక్లిమటైజేషన్ అంటారనమాట. ఓకేనా? ఎడారి మొక్కలు బాష్పోత్సేకం ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి. మనము ముందు లెసన్స్ చదువుకున్నాము, మొక్కలు అనేవి మనకి బాష్పోత్సేకం ద్వారా మనకి పత్రాలు అనేవి బాష్పోత్సేకం ద్వారా నీటిని కోల్పోతాయి. నీటిని నీరి నీటిని నీటి ఆవిరి రూపంలో కోల్పోవడాన్ని నీటిని ఆవిరి రూపంలో కోల్పోవడాన్ని బాష్పోత్సేకం అంటారు. అయితే ఈ బాష్పోత్సేకం అనేది ఎడారి మొక్కలు బాష్పోత్సేకం ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి. ఎందుకంటే ఎడారి మొక్కల్లో నీరు అనేది మనకి ఎక్కువగా ఉండదు కాబట్టి అవి అతి తక్కువ నీటిని కోల్పోతాయి అన్నమాట. ఎడారి మొక్కలు ఆకులు లేకపోవడం కానీ, ఉంటే అవి చాలా చిన్నవిగా ఉండడం లేదా ముళ్ళులాగా ఉంటాయి అన్నమాట. ఎడారి మొక్కల్లో మనకి యాక్చువల్గా ఆకులు, కొన్ని మొక్కలు అసలు ఆకులు కనిపించవు, మొత్తం కూడా ఎండిపోయి ఉంటాయి, ఎండిపోయినట్టు కనిపిస్తాయి కదా. అదే మనకి ఎడారి మొక్కలకు ఆకులు లేకపోవడం కానీ, ఒకవేళ ఉన్నాయనుకో అవంట చాలా చిన్నవిగా లేదా ముళ్ళులాగా ఉంటాయన్నమాట. ఉన్న ఆకులు చిన్నవిగా లేదా ముళ్ళులాగా ఉంటాయి. కాక్టస్లో ఆకు మాదిరిగా కనిపించే నిర్మాణం కాండం. కాక్టస్లో కిరణజన్య సంయోగక్రియ కాండం ద్వారా జరుగుతుంది. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ ఏంటంటే ఎడారి మొక్క కాక్టస్ అని చెప్పాము. అయితే కాక్టస్లో ఆకు మాదిరిగా కనిపించే నిర్మాణం ఏంటంటే కాండం అంట. కాక్టస్లో మనకి ఎడారి మొక్కలు ఆకులు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేవు. ఒకవేళ ఉన్న అవి ముళ్ళ మాదిరిగా రూపాంతరం చెంది ఉంటాయి అనేది మనం చెప్పుకున్నాం కదా. చిన్నవిగా ఉంటాయి లేదా ముళ్ళులాగా ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ కాక్టస్లో ఆకు ఆకు మాదిరిగా కనిపించే నిర్మాణం ఏంటంటే కాండం. కాక్టస్లో ఆకు మాదిరిగా నిర్ కనిపించే నిర్మాణం కాండం. అయితే కాక్టస్లో కిరణజన్య సంయోగక్రియ అనేది కాండం ద్వారా జరుగుతుంది. కాక్టస్లో కిరణజన్య సంయోగక్రియ దేని ద్వారా జరుగుతుంది? కాండం ద్వారా జరుగుతుంది. యాక్చువల్గా కిరణజన్య సంయోగక్రియ మనకి మొక్కలో పత్రాలలో జరుగుతుంది కదా. అదే ఇక్కడ పత్రం అనేది ఇక్కడ ఏంటిది, ఆకు మాదిరిగా కనిపించే నిర్మాణం, ఇందులో కాండం ఉంటుంది. ఆ కాండం ద్వారా కిరణజన్య సంయోగక్రియ అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్, వీటి కాండం ఒక దళసరి మైనపు పొరచే కప్పబడి ఉంటుంది. ఇది నీటిని నిలుపు నిలుపుకోవడంలో సహాయపడుతుంది. ఇది చూడండి, వీటి కాండం అనేది ఈ కాక్టస్ ఎడారి మొక్కల్లో కాండం అనేది ఎలా ఉంటుందంటే దళసరి మైనపు పొరచే కప్పబడి ఉంటుంది. అందువల్ల నీటిని నిలుపుకోవడంలో సహాయపడుతుంది అనమాట. నీరు అనేవి యాక్చువల్గా బాష్పోత్సేకం ద్వారా చాలా తక్కువ నీరే కోల్పోతాయి మొక్కలు, ఎడారి మొక్కలు. అందులో మరి నీ నీరు కూడా ఎడారి మొక్కలకి చాలా తక్కువగా దొరుకుతుంది కదా. అటువంటప్పుడు వాటిల్లో నీరు ఎలా నిల్వ ఉంటుంది అనేసి అంటే వాటిలో మైనపు పొరచే కప్పబడి ఉంటాయంట. వాటి కాండం దళసరి మైనపు పొరచే కప్పబడి ఉంటాయి. కావున నీవి నీటిని నిలుపుకోవడంలో సహాయపడతాయి. దళసరి మైనపు పొర ఉండడం వల్ల నీరు అనేది నిలుపుదల అనేది ఉంటుందన్నమాట. మనకి ఎక్కడ నివసించే, ఏ ప్రదేశంలో నివసించే జీవులైనా అక్కడ ఉండే మొక్కలైనా ఆ వాతావరణ పరిస్థితులకి అనుకూలంగా ఉంటాయండి. ఇక్కడ చూసారా, ఎడారిలో ఉంటాయి కాబట్టి దానికి అనుకూలంగా మనకి ఇక్కడ కాండానికి మైనపు పొర ఉండి వాటర్ని ఎక్కువగా నిలుపు నిలుపుకోగలుగుతు నిలుపుకోగలుగుతుంది అనమాట. అదంతా కూడా చదువుతుంటే చాలా బాగుంటుంది సైన్స్ అయితే మాత్రం. నెక్స్ట్ పర్వత ప్రాంతాల్లో పెరిగే వృక్షాలు శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉన్న కొమ్మలు, సూదుల వలె ఆకులు ఉంటాయి. ఇప్పుడు పర్వతాలు చూద్దాం. పర్వతాల్లో ఎలా ఉంటాయి? ఎడారిలో చూసాం కదా, పర్వతాలు చూసుకున్నట్లయితే పర్వత ప్రాంతాల్లో పెరిగే వృక్షాలు శంకు ఆకారంలో ఉండి, పర్వత ప్రాంతంలో పెరిగే వృక్షాలు ఏ ఆకారంలో ఉన్నాయి? శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉన్న కొమ్మలు, సూదుల వలె ఆకులు ఉంటాయన్నమాట. కొమ్మలు ఎలా ఉంటాయంట? వాలుగా ఇలా వాలినట్టు ఉండి సూదుల వలె ఆకులు ఉంటాయి అనమాట. మంచు అలా కురుస్తూనే ఉంటుంది కదా పర్వత ప్రాంతాల్లో. అయితే ఆకులు అనేవి ఇక్కడ కొమ్మలు వాలుగా ఉండడం వల్ల మంచు అలా కురిసి కిందకి పడిపోతుంది అనమాట. దానివల్ల అక్కడ మంచు అనేది నిలుపుదల ఉండదు, మొక్కలు అనేవి జీవించగలుగుతాయి. సూదులు ఆకులు కూడా సూదుల వలె ఉండడం వల్ల అక్కడ కూడా మనకి పత్రం వాటర్ పడితే ఎలా అయిపోద్ది, మెత్తగా అయిపోయి పడిపోద్ది. కానీ సూదుల వలె ఇలా ఉండడం వల్ల మంచు పడి కిందకి జారిపోతుంది అనమాట. చూసారా అక్కడ మొక్కలు ఎంత నీట్గా అక్కడ పరిస్థితులకు అనుకూలంగా ఉన్నాయో. పర్వతాల్లో నివసించే జంతువులు మనకి జడల బర్రె, మంచు చిరుతపులి, నెక్స్ట్ కొండగొర్రె. పర్వతాల్లో నివసించే జంతువులు మనం చూసుకున్నట్లయితే జడల బర్రెలు, నెక్స్ట్ మంచు చిరుతపులి, కొండగొర్రె కొండగొర్రె అనమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పర్వతాల్లో నివసించే జంతువులు. మనం చూసుకున్నాం జడల బర్రె, గొర్రె అని చెప్పాం ఫస్ట్లోనే. ఇంకా మంచు చిరుతపులి కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పర్వతాల్లో నివసించే జంతువులు అనమాట. అయితే జడల బర్రె తన శరీరాన్ని వెచ్చగా ఉంచుకున్నటకు పొడవైన వెంట్రుకలను కలిగి ఉంటుంది. ఈ జడల బర్రె ఉంది కదా, మరి అక్కడ చల్లగా ఉంటుంది కదా, ఎలా అవి నివసించగలుగుతాయి అంటే తన శరీరాన్ని వెచ్చగా ఉంచుకున్నటకు పొడవైన వెంట్రుకలను కలిగి ఉంటుందంట. పొడవైన వెంట్రుకలను కలిగి ఉండడం వల్ల తన శరీరాన్ని వెచ్చగా ఉండి అక్కడ వాతావరణ పరిస్థితులకు అది నివ తట్టుకొని నివసించగలుగుతుంది. నెక్స్ట్ మంచు చిరుతపులి పాదాలు, కాలు వేళ్లతో సహా శరీరం అంతా దట్టమైన బొచ్చు ఉంటుందంట. దీనికైతే జడల బర్రెకైతే వెంట్రుకలు, మంచు చిరుతపులికైతే మనకి బొచ్చు ఫుల్గా ఉంటుంది. పాదాలు, కాళ్ళ వేళ్లతో సహా శరీరం అంతా కూడా దట్టమైన బొచ్చు ఉంటుంది. నెక్స్ట్ కొండగొర్రె మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గొర్రెకి కాలుకి గిట్టలు ఉంటాయన్నమాట. గిట్టల మాదిరిగా ఉండడం వల్ల మనకి ఏంటి మంచు అనేది దాని కాలుకి తగలకుండా అది అక్కడ నివసించగల వెచ్చగా ఉంచుకొని నివసించగలుగుతుంది అనమాట. ఇవి అక్కడ వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఇక్కడ పర్వతాల్లో నివసించే జడల బర్రె, మంచు చిరుతపులి, కొండగొర్రెలు అయితే నివసించగలుగుతున్నాయి. ఓకేనా? ఈ లెసన్ మొత్తం అయిన తర్వాత లాస్ట్లో అకాడమిక్ బుక్లో బిట్స్ కూడా చేద్దామండి. లాస్ట్ వరకు చూడండి వీడియో.
నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సింహం వచ్చేసరికి లేత గోధుమ రంగులో ఉంటుంది. మనకి సింహం అనేది ఏ రంగులో ఉంటుందంట? లేత గోధుమ రంగులో ఉంటుంది సింహం. అయితే ఇక్కడ భక్షితము, భక్ష్యము అని అయితే రెండు ఇచ్చాడు. ఇది కూడా మనం చూసుకోవాలి. భక్షితము అంటే తినబడే జంతువు, తినబడే జంతువు భక్షితం అనమాట జింక. భక్షకము అంటే దానిని తినే జంతువు సింహం. సింహము జింకను తింటుంది అనుకోండి, సింహాన్ని ఏమన్నామంటే భక్షకము అన్నాం అనమాట. తింటది, తినే జంతువు అనమాట భక్షకము. అదే ఏ దేన్నైతే తింటుందో దాన్ని ఏమంటామంటే భక్షితము అంటారు. జింకను తింటుంది కాబట్టి మనకి ఇక్కడ తినబడే జంతువు అది జి ఫర్ ఎగ్జాంపుల్ నేను సింహము జింకని రాశాను. ఇక్కడ తినబడే జంతువు ఏంటంటే భక్షితము. అదే దేనినైతే తింటుందో ఆ భక్షితాన్ని తినే జంతువు ఏంటంటే అది భక్షకము అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ సింహం. సింహం భక్షకమైతే సింహం సింహం దేన్ని తింటుంది? జింకను తింటుంది. ఇది భక్షితము అవుతుంది అనమాట. నెక్స్ట్ స్క్విడ్లు, ఆక్టోపస్లు వంటి కొన్ని సముద్ర సముద్ర జీవుల్లో శరీరం క్రమబద్ధమైన ఆకారంలో ఉండదు. స్క్విడ్లు, ఆక్టోపస్లు వంటి కొన్ని సముద్ర జీవుల శరీరం అనేది క్రమబద్ధమైన ఆకారంలో ఉండదంట. ఇది ఒక క్రమబద్ధమైన ఆకారంలో ఉండవంట. ఈ జంతువుల్లో గల మొప్పలు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ను ఉపయోగించుకున్నటకు ఉపయోగించుకున్నటకు వాటికి సహాయపడతాయి. వీటికి క్రమబద్ధమైన ఆకారం ఉండదు. వీటిలో మొప్పలు ఉంటాయి. మొప్పలు ఏం చేస్తాయి? నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ అయితే ఉపయోగించుకుంటాయి అన్నమాట. ఉపయోగించుకోవడానికి సహాయపడేవి ఏంటంటే మొప్పలు. అటువంటి సముద్ర జీవుల్లో మనకి ఆక్సిజన్ను ఉపయోగించుకున్నటకు ఉపయోగపడేవి ఏంటంటే ఆక్సిజన్ తీసుకున్నటకు ఉపయోగపడేవి మొప్పలన్నమాట. నెక్స్ట్ డాల్ఫిన్లు, తిమింగలాలు వంటి సముద్ర జీవులు మొప్పలను కలిగి ఉండవు. ఈ డాల్ఫిన్లు సముద్ర జీవులు డాల్ఫిన్లు తిమింగలాలు వంటి సముద్ర జీవులు మొప్పలను కలిగి ఉండవు. అవి ఏం చేస్తాయి? నాసికా రంధ్రాల ద్వారా ఓటుని సేకరిస్తాయి. యాక్చువల్గా మనం ఏమన్నాము ఇక్కడ? సముద్రంలో సముద్ర జీవులన్నీ కూడా మనకి వాటర్లో కరిగి ఉన్న ఆక్సిజన్ అయితే తీసుకుంటాయి, తీసుకుని జీవిస్తాయి అని అయితే చెప్పాము. ఆ ఆక్సిజన్ను ఎలా తీసుకుంటాయి అంటే వాటిలో మొప్పలు ఉండి ఆ మొప్పలు అనేవి ఆక్సిజన్ తీసుకోవడానికి సహాయపడతాయని. అయితే కొన్నింటిలో మొప్పలు ఉండవు. అవి ఏ ఏ జీవులు అయితే గుర్తుపెట్టుకోవాలి. డాల్ఫిన్లు, తిమింగలాలు. డాల్ఫిన్స్ మరియు తిమింగలాలు, డాల్ఫిన్లు, తిమింగలాలు వంటి సముద్ర జీవులు మొప్పలను కలిగి ఉండవు. ఇది గుర్తుపెట్టుకోవాలి, డాల్ఫిన్ మరియు తిమింగలాలు. అయితే అవి వేటి ద్వారా మనకి ఆక్సిజన్ సేకరిస్తాయంటే నాసికా రంధ్రాల ద్వారా ఓటుని తీసుకుంటాయంట. నాసికా రంధ్రాల ద్వారా ఓటుని తీసుకుంటాయి. నెక్స్ట్ నీటి మొక్కల్లో వేర్ల పరిమాణంలో తగ్గించబడి ఉండి మొక్కను దాని స్థానంలో నిలిపి ఉంచుటకు వేరు యొక్క ప్రధానమైన పని. అంటే ఇక్కడ ఏంటంటే నీటి మొక్కల్లో వేర్లు అనేవి కొంచెం మరీ భౌమ్యావాసాలలో పెరిగే మొక్కల యొక్క వేళ్ళ కంటే నీటి మొక్కలలో పెరిగే, జలావాసాల్లో పెరిగే మొక్కలు అనేవి కొంచెము వాటి వేళ్ళు అనేవి కొంచెం చిన్నగా ఉంచుతాయి, చిన్నగా ఉంటాయి. కానీ ఆ వేళ్ళ యొక్క ప్రధాన విధి ఏంటి? మొక్కను దాని స్థానంలో నిలిపి ఉంచడం అనమాట. దాని స్థానంలో భూమిలో గట్టిగా పట్టి నిలిపి ఉంచడం దాని యొక్క ప్రధాన విధి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్, కొన్ని మొక్కలు ఆకులు సన్నని పల్చని రిబ్బన్ ఆకృతిలో ఉంటాయన్నమాట. నీటి మొక్కల యొక్క నీటి మొక్కల యొక్క ఆకులు ఏ విధంగా ఉంటాయంటే సన్నని పల్చని రిబ్బన్ ఆకృతిలో సన్నని పల్చని రిబ్బన్ ఆకృతిలో మనకి ఉంటాయి. ఇక్కడ మనకు అడగచ్చు, నీటి మొక్కల యొక్క ఆకృతి ఎలా ఉంటుందంటే సన్నని పల్చని రిబ్బన్ ఆకృతిలో మనకి ఉంటుంది. ఇక్కడ పర్వతాలు మనం చూసుకున్నాము. పర్వతాలలో మనకి ఇచ్చాడు కదా, వృక్షాలు అనేవి శంకు ఆకారంలో ఉండి వాలుగా ఉన్న కొమ్మలు సూదుల వలె ఉంటాయి. ఇక్కడ ఆకులు అయితే పర్వతాలలో ఆకులు సూదుల వలె ఉంటాయి. అలాగే మనకి ఎడారులలో ముళ్ళుల వలె మనకి ఉంటాయి. అలాగే ఇక్కడ వాటర్లో ఉండే నీటి మొక్కలు అయితే సన్నని మరియు పల్చని రిబ్బన్ ఆకృతిలో ఉంటాయి అన్నమాట. నీటి మొక్కలు అయితే సన్నని పల్చని రిబ్బన్ ఆకృతిలో ఉంటాయి. పర్వతాలలో అయితే ఆకులు సూదుల వలె ఉంటాయి. ఎడారులలో చిన్న చిన్న ఆకులు ఉంటాయి లేదా ముళ్ళు వలె ఉంటాయి అని అయితే మనం చూసుకున్నాము. ఇది ఈ మూడింటికి డిఫరెన్స్ అనమాట, ఆకులు ఎక్కడ ఏ విధంగా ఉంటాయి అనేది. ఓకేనా? నెక్స్ట్, కప్పలో నీ కప్పలో నీటిలోన ఉండగలవు, నేలపైన కూడా నివసించగలవు. అవును, మనం కప్ప ఉభయచర జీవి అంటాం కదా, అది నీటిలోనే ఉండగలదు మరియు నేలపైన నివసించగలదు. వాటికి ఉన్న బలమైన వెనుక కాళ్ళు అవి దుమకడంలోనూ దాని భక్షితాన్ని పట్టుకోవడంలో సహాయపడతాయి. భక్షితం అంటే తినే జంతువు అని మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, అంటే తినబడే జంతువు ఏదైతే తినబడుతుందో అది భక్షితం. ఇప్పుడు కప్ప ఉంది, కప్ప భక్షకం అనుకోండి, కప్ప ఏదైనా చిన్న చిన్న పురుగులు తిన్నదనుక పురుగు అనేది భక్షితం అవుతుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి, కప్పకి కప్ప నీటిలోన మరియు నేలపైన నివసించగలదు. వాటికి ఉన్న బలమైన వెనుక కాళ్ళు, కప్పకు ఉన్న బలమైన వెనుక కాళ్ళు ఏం చేస్తాయంటే అవి దుమకడంలోను అంటే దూకడంలోను దాని భక్షితాన్ని పట్టుకోవడంలోనూ సహాయపడతాయి. దుమక దుమకడంలోను మరియు దాని భక్షితాన్ని పట్టుకోవడంలోనూ సహాయపడతాయి అన్నమాట. తెడ్డు వంటి పాదాలు అవి నీటిలో ఈదుటకు సహాయపడతాయి. కప్పకి తెడ్డు వంటి పాదాలు అనేవి ఉంటాయన్నమాట. తెడ్డు వంటి పాదాలు అవి ఏం చేస్తాయంటే నీటిలో ఈదుటకు సహాయపడతాయన్నమాట. ఓకేనా? కప్పకి తెడ్డు వంటి పాదాలు ఉంటే అవి నీటిలో ఈదుటకు సహాయపడతాయి. నెక్స్ట్, అన్ని జీవుల్లో సామాన్య లక్షణం పెరుగుదల. ఇక్కడ లాస్ట్లో మనం చూద్దాము సామాన్య లక్షణాలు అన్ని జీవుల్లో ఏమేమి ఉన్నాయి రాశాను, అది లాస్ట్లో చూద్దాము. నెక్స్ట్ ఇక్కడ శ్వాసక్రియ ఏ ఏ జీవులు ఎలా తీసుకుంటాయి. వానపాము చర్మము, ఇక్కడ చేపలు వస్తే మొప్పలు, మొక్కలు వస్తే మొక్కలు ఆకులు, మనకి పత్రాలు వాయు వినిమయ వాయు వినిమయానికి ఉపయోగపడతాయి కదా. మొక్కల్లో వాయు వినిమయం అనేది వేటి ద్వారా జరుగుతుందంటే ఆకుల ద్వారా అయితే జరుగుతుందనమాట. ఇక్కడ చూసినట్లయితే వానపాము చర్మం, వానపాము ఏంటి చర్మం, చేపలు మొప్పలు, చేపలు మొప్పలు, చేపలు పలు మొప్పలు, ఇది గుర్తుపెట్టుకోండి. చేపలు మొప్పలు కొంచెం ఒకేలా ఉంది ప్రొనౌన్సియేషన్. మొక్కలు, మొక్కలు వచ్చేసరికి ఆకులు, వానపాము చర్మం అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఆకులు వానిలో గల సూక్ష్మ రంధ్రాల ద్వారా గాలిని పీల్చు పీల్చుకొని ఓటును ఉపయోగించుకుంటాయి, సిఓ టూను గాలిలోకి విడిచిపెడతాయి. ఇప్పుడే మనం చూసుకున్నాం పత్రాలు, మొక్కల్లో మనకి వాయు వినిమయానికి ఉపయోగపడేవి పత్రాలు అని అదే ఇక్కడ చెప్పాడు. ఆకులు వానిలో గల సూక్ష్మ రంధ్రాల ద్వారా, ఆకుల్లో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయంట, ఆ రంధ్రాల ద్వారా గాలిని పీల్చుకొని గాలిని పీల్చుకొని ఓటును ఉపయోగించుకుంటాయి అన్నమాట. ఓటును ఉపయోగించుకొని సిఓ టూను గాలిలోకి విడిచిపెడతాయి. నెక్స్ట్ సూర్యకాంత, ఇదే అనమాట శ్వాసక్రియ అనమాట. శ్వాసక్రియ మొక్కలు కూడా మనకి ఇక్కడ జరుపుకుంటాయి అనమాట. అవి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ విడిచిపెట్టాయి. నెక్స్ట్ సూర్యకాంతి సమక్షంలో మొక్కల ఆహారాన్ని ఉత్పత్తి చే చేయుటకు ఓటును సిఓ టూను ఉపయోగించుకొని ఆక్సిజన్ విడిచిపెడతాయి. ఇక్కడ చూసారా, శ్వాసక్రియలో ఆక్సిజన్ ఉపయోగించుకుంది, కార్బన్ డైఆక్సైడ్లో ఆక్సిజన్ విడిచిపెడుతున్నాయి. ఏంటి మొక్కలు శ్వాసక్రియలో ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసే మనలాగే. కిరణజన్య సంయోగక్రియలో అదే కార్బన్ డైఆక్సైడ్ని వినియోగించుకొని, కార్బన్ డైఆక్సైడ్ని ఉపయోగించుకొని ఏం చేశాయి, ఓ టూను విడిచిపెట్టాయి అన్నమాట. అయితే ఇక్కడ ఓ టూ అనేది శ్వాసక్రియలో తక్కువగానే తీసుకుంటుంది, కార్బన్ డై ఇది కిరణజన్య సంయోగక్రియలో మాత్రం ఎక్కువ ఆక్సిజన్ మొక్కలు అనేవి రిలీజ్ చేస్తాయి అన్నమాట. అందుకే మనకి మొక్కలు శ్వాసక్రియ రాత్రింబవలు జరుగు ఇక్కడ చూడండి, మొక్కల శ్వాసక్రియ అనేది రాత్రింబవళ్ళు జరుగుతుందన్నమాట. మొక్కల శ్వాసక్రియ రాత్రింబవళ్ళు జరుగుతుంది. అందుకే రాత్రిపూట మా చెట్ల కింద ఉండొద్దు అని ఎక్కువగా అంటారు. కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుద్ది అనమాట. నైట్ టైము కూడా మనకి రాత్రింబవళ్ళు జరుగుతుంది కాబట్టి అవి ఆక్సిజన్ తీసుకొని యథావిధిగా కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి కాబట్టి. ఇక్కడ శ్వాస ఇది కిరణజన్య సంయోగక్రియ వచ్చేసరికి మనకి నైట్ టైమే, ఇది మార్నింగ్ టైమే సూర్యకాంతి సమక్షంలోనే జరుగుతుంది కాబట్టి మార్నింగ్ టైం అంతా కూడా ఆక్సిజన్ రిలీజ్ అవుద్ది కాబట్టి పర్వాలేదు. నైట్ టైం వచ్చేసరికి మాత్రం అది ఓన్లీ శ్వాసక్రియ చేసుకుంటుంది. నైట్ టైం ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది కాబట్టి మనకి చెట్ల కింద ఉండొద్దు నైట్ టైం అని అయితే అంటూ ఉంటారనమాట. నెక్స్ట్ మనలను ప్రతి ప్రతిస్పందింపచేసే మన పరిసరాలలో వచ్చే మార్పులను ప్రచోదనాలు అంటారనమాట. మనలను ప్రతిస్పందింపచేసే మన పరిసరాలలో వచ్చే మార్పులు ఇది చూసుకోవాలి. అప్లికేషన్ ఎలా ఉంది కదా, మనలను డెఫినేషను, మనలను ప్రతిస్పందింపచేసే మన పరిసరాలలో వచ్చే మార్పులను ఏమంటారంటే ప్రచోదనాలు అంటారు. ఈ బిట్ అయితే మనకి లాస్ట్లో ఇచ్చాడు అకాడమిక్ బుక్లో అయితే, కాబట్టి చూసుకోవాలి.
ప్రతిదీ ఇంపార్టెంటేనండి, ప్రతిదీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనలను ప్రతిస్పందింపచేసే మన పరిసరాలలో వచ్చే మార్పులను ఏమంటారంటే ప్రచోదనాలు అంటారనమాట. ప్రతి మనలను ప్రతిస్పందింపచేసేవి ప్రచోదనాలు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి మొక్కలు కూడా ప్రచోదనాలను మొక్కలు కూడా కొన్నింటికి ప్రతిస్పందిస్తాయి అన్నమాట. పరిసరాలలో వచ్చే మార్పులకి మొక్కలు కూడా ప్రతిస్పందిస్తాయి అన్నమాట. వాటిలో వచ్చే ప్రచోదనాలు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని అయితే ఇచ్చాడు. టచ్ మీ not అని సాధారణంగా పిలిచే అత్తిపత్తి మైమోసా అనేది. టచ్ మీ not ఏంటి, మనము ప్రతి దానికి దాన్ని ఇలా టచ్ చేయగానే ఆకులు అనేవి ముడుచుకుంటాయి కదా, ఆకులు అనేవి చాలా సరదాగా ఉంటాయి. దాన్ని ఇలా టచ్ మీ not అంటారు. ఇలా జస్ట్ ఇలా టచ్ చేయగానే మొత్తం ముడుచుకుంటూ ఇలా లైన్ వైజ్గా వెళ్తూ ఉంటాయి అన్నమాట. అయితే అది మా అదేం చేసింది, ప్రచోదనాలని ప్రతిస్పందించింది అనమాట. పరిసరాలలో వచ్చే మార్పులకి ప్రతిస్పందించింది ఆ మొక్క. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మనకి టచ్ మీ not అని ఇచ్చారనమాట. అలాగే కొన్ని మొక్కలు విత్తనాలు ద్వారా కాకుండా ఇతర భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుతాయి. ఇది ఫర్ తర్వాత చూద్దాము. అయితే ఇక్కడ ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట. ప్రతిస్పందే ప్రతిస్పందించేదానికి మనకి ఎగ్జాంపుల్గా అయితే ఇక్కడ ఏటి ఇచ్చాడంటే టచ్ మీ not అని అయితే ఇచ్చాడు. నెక్స్ట్ కొన్ని మొక్కలు విత్తనాల ద్వారా కాకుండా ఇతర భాగాల ద్వారా కూడా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. కొన్ని మొక్కలు విత్తనాల ద్వారా కాకుండా ఇతర భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. మొగ్గతో కూడిన పొటాటో, దానికి ఎగ్జాంపుల్ పొటాటో అనమాట. మొగ్గతో కూడిన పొటాటో అనేది విత్తనం ద్వారా కాకుండా మొక్క యొక్క ఇతర భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకోవడానికి ఎగ్జాంపుల్గా అయితే ఇచ్చాడనమాట. మొగ్గతో కూడిన పొటాటో. మొక్కలు ఛేదనాల ద్వారా కూడా పునరుత్పత్తి చెందుతాయి. మొక్కలు అనేవి ఛేదనాల ద్వారా, ఛేదనం అంటే కట్ చేయడం, కట్ చేసి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి వేరే దగ్గర నాటితే మళ్ళీ అక్క అది కొత్త మొక్కగా ఏర్పడుతుంది. మొక్కలు ఛేదనాల ద్వారా కూడా పునరుత్పత్తి చెందుతుంది. గులాబీ గోరింటాకు, ఇక్కడ అంటు అంటారు కదా, చిన్నది మనం గులాబీ అంటు ఇవ్వండి, మేము కూడా దాన్ని పెంచుతాము అనేసి అంటూ ఉంటారనమాట. అంటే గులాబీ లేదా గోరింటాకుల్ని మనం చిన్న ఛేదనాన్ని కట్ చేసి దాన్ని మనం మట్టిలో పాతినట్లయితే కొత్త మొక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇదే ఛేదనాల ద్వారా పునరుత్పత్తికి ఎగ్జాంపుల్ గులాబీ గోరింటాకు. నెక్స్ట్ మొక్కలు అనేవి చలిస్తాయి. మొక్కలు చలిస్తాయి, అది మనకు తెలిసిందే. మొక్కల్లో నీరు, ఖనిజ లవణాలు, ఆహార సరఫరా, పువ్వులు వికసించడం, ముడుచుకోవడం ఇవన్నీ కూడా చలనానికి ఎగ్జాంపుల్ అనమాట. మొక్కలు చలిస్తాయి. నీరు అనేది మొక్కల్లో చలిస్తుందా లేదా, కిందని కాండం వేర్లు అనేవి నీటిని ఖనిజ లవణాలను తీసుకుంటే అక్కడ నుండి కాండం ద్వారా మొక్క అంతా కూడా సరఫరా అవుతుంది. అప్పుడు నీరు చెలుస్తుంది, ఖనిజ లవణాలు చెలుస్తాయి. ఆహార సరఫరా, ఆహారం కూడా పత్రంలో తయారు చేయబడి అది కాండం ద్వారా మొక్క అన్ని భాగాలకి సరఫరా చేయబడుతుంది. ఇది కూడా చెలుస్తుంది. నెక్స్ట్ మొక్కలు వికసి వికసిస్తాయి, ముడుచుకోవడం అవన్నీ కూడా మనకి మొక్కల్లో చలనాలకి ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ చలించే నిర్జీవ పదార్థాలు కారు, బస్సు, కాగితం, కాగితం ముక్క, మేఘాలు ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చలించే నిర్జీవ పదార్థాలు అనమాట. బస్సు, కారు, కాగితం ముక్క, మేఘాలు. మరొక ఉమ్మడి లక్షణం జీవులు మరణిస్తాయి. ఇక్కడ ఉమ్మడి లక్షణాలు మనకి వరుస ఇక్కడ రాసాను చూడండి, ఇందాక అన్నాను కదా లాస్ట్లో చెప్పి చెప్తానని. జీవుల యొక్క ఉమ్మడి లక్షణాలు ఇవన్నీ కూడా జీవుల యొక్క ఉమ్మడి లక్షణాలు చూడండి. మరొక ఉమ్మడి లక్షణం మరణించడం అని చెప్పాను కదా. ఇక్కడ జీవుల యొక్క ఉమ్మడి లక్షణాలు తీసుకున్నట్లయితే ఆహారం కావాలి, అన్నింటికీ ఆహారం కావాలి, శ్వాసక్రియకు రావాలి, ప్రచోదనాలకు ప్రతిస్పందిస్తాయి. అవును, ప్రచోదనాలకు ప్రతిస్పందిస్తాయి, ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి, కదలికలు, పెరుగుదల, మరణిస్తాయి. ఇవన్నీ కూడా మనకి జీవుడి జీవుల యొక్క ఉమ్మడి లక్షణాలు అనమాట. నెక్స్ట్ పెసలు, గోధుమ విత్తనాలు సుప్తావస్థను పాటిస్తాయి. పెసలు, గోధుమ యొక్క విత్తనాలు అనేవి సుప్తావస్థను పాటిస్తాయి. మనకి ఎగ్జాంపుల్గా పెసలు, గోధుమలు అయితే ఇచ్చే టెక్స్ట్ బుక్లో గుర్తుపెట్టుకోవాలి. విత్తన సుప్తావస్థను పాటించే వాటికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే పెసలు మరియు గోధుమలు. శాస్త్రీయ ప్రక్రియ విత్తనాల్లో జరుగుతుంది. ఈ శాస్త్రీయ ప్రక్రియ అనేది విత్తనాల్లో జరుగుతుంది. ఎలా జరుగుతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి పెసలు కానీ గోధుమలు కానీ మార్కెట్లో అమ్ముతారు కదా, ఆ బస్తాలు ఉంటాయా, మనకి అది ఓపెన్ చేయగానే లోపల వేడిగా ఉంటుంది అనమాట. విత్తనాలు ఇలా చేపెట్టండి, పెట్టగానే మనకి పెసల్లో కానీ గోధుమలో కానీ చూసినట్లయితే వేడి ఉత్పత్తి అవుతుందన్నమాట. విత్త అది ఆ వేడి ఎలా వస్తుంది అనేసి అంటే విత్తనాలు శ్వాసించి ఆ ప్రక్రియలో కొంత ఉష్ణాన్ని విడుదల చేస్తాయన్నమాట. విత్తనాలు శ్వాసించి ఆ ప్రక్రియలో కొంత ఉష్ణాన్ని విడుదల చేస్తాయి, అందుకే అక్కడ మనకి వేడిగా ఉంటుంది అనమాట. కాబట్టి విత్తనాలు శ్వాసక్రియ జరుపుతాయి అని అయితే చెప్తున్నారు ఇక్కడ. విత్తన సుప్తావస్థను పాటిస్తాయి అన్నమాట పెసలు మరియు గోధుమలు. ఇదైతే మనకి లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది దీంతో. నెక్స్ట్ ఏంటంటే సెవెంత్ క్లాస్ మొక్కల్లో పోషణ, nutrition in plants seventh class అయితే ఉంది. సెవెంత్ నైన్త్ ఇవన్నీ ఉన్నాయి, చూద్దాము. టైం అయితే తక్కువ ఉంది కదా. సెవెంత్ క్లాస్ అయితే నెక్స్ట్ సెవెంత్ కానీ నైన్త్ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సజీవుల లక్షణాలు, ఆవాసాలు అయితే కంప్లీట్ అయింది లెసన్. మొత్తం నోట్స్ అయితే ఇదేనండి, ఒక బిట్ కూడా మిస్ అవ్వకుండా అయితే నేను ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇందులో బిట్స్ అయితే చూద్దాము. టెక్స్ట్ బుక్లో బిట్స్ ఏమి, ఈ లెసన్కి సంబంధించిన బిట్స్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఈ బిట్స్ అయితే ఇచ్చాడు, ఒకసారి చూద్దాము. ఖాళీలను పూరించండి అని చెప్పి ఇచ్చాడు.
ఒక మొక్క లేదా జంతువుకు ఒక నిర్దిష్ట ఆవాసంలో జీవించు సామర్థ్యాన్నిచ్చు విశిష్ట లక్షణాలు కలిగి ఉండటను ఏమంటారు? మనం చూసాము వాతావరణ అనుకూలత అని, అనుకూలనం అని అయితే అంటారనమాట. అనుకూలనం. నేలపై జీవించు మొక్కలు మరియు జంతువుల ఆవాసాలను భౌమ్యావాసాలు అంటారు. నీటిలో జీవించు మొక్కలు మరియు జంతువుల ఆవాసాలను జలావాసాలు అంటారనమాట. మృత్తిక, నీరు మరియు గాలి అనునవి ఒక ఆవాసం యొక్క డాష్ కారకాలు. ఇవేంటి? మృత్తిక, నీరు, గాలి అనునవి ఒక ఆవాసం యొక్క నిర్జీవ కారకాలు అనమాట. ఓకేనా? నెక్స్ట్ మనల్ని స్పంది స్పందించేలా చేసే మన పరిసరాల్లో వచ్చే మార్పులను ఏమంటారంటే ప్రచోదనాలు అంటారు. ఈ బిట్స్ మనం ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి నోట్బుక్లో అయితే రాసుకున్నాం కదా, నోట్బుక్లో ఉన్నాయి. ఇదనమాట ఇందులో ఇచ్చిన బిట్స్. ఇదైతే సిక్స్త్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫుల్గా మొత్తం కూడా. ఫోర్ లెసన్స్ ఉన్నాయన్నమాట. ఫోర్ లెసన్స్ కూడా నోట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. బిట్స్ అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా ఎక్స్ప్లెయిన్ చేశాను. కావాలంటే మీరు టెక్స్ట్ బుక్లో ఒకసారి చూసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది, మీకు అర్థమైందా లేదా అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ అండి.